సార్, నా పేరు దేశాయ్ చంద్రన్న, ముందడుగు సంస్థకు జిల్లా అధ్యక్షుడిని. ముందడుగు సంస్థ వచ్చేసి సమాచార హక్కు చట్టం 2005 కొరకు పనిచేస్తున్నది గత అనేక సంవత్సరాలుగా సార్. నా పక్కన కూర్చున్న ఆయన శాంతకుమార్, ఈయన వచ్చేసి ముందడుగు పట్టణ ఉపాధ్యక్షుడు సార్. ఈయన జి కృష్ణన్న, ఈయన ముందడుగు సంస్థకు పట్టణ ప్రధాన కార్యదర్శి. ఆయన రవి సార్, పెద్ద హరివాణం, ఆయన వచ్చేసి జిల్లా ఉపాధ్యక్షుడు సార్. సార్, ఇప్పుడు డివిజనల్ పంచాయతీ కార్యాలయము, DLPO office, DLPO ఆఫీస్లో శాంతకుమార్ అనే ఈయన ఒక దరఖాస్తు చేశాడు. 3 నెలల కింద ఒక దరఖాస్తు చేశాడు ఆర్టీఐ యాక్ట్ కింద. ఆ దరఖాస్తులో అక్కడ కార్యాలయంలో ప్రభుత్వ అధికారులు ఎవరైతే ప్రైవేటు వాహనాలను ఉపయోగిస్తున్నారో వాళ్ళ బండి, వాళ్ళ వెహికల్స్ నంబర్లు తెలియజేయమని చెప్పి చెప్పాము. చెబితే వాళ్ళు 1-4-2017 నుంచి 24-11-2024 సంవత్సరం వరకు సుమారుగా 6.5 సంవత్సరాలకు సంబంధించి మేము ఈ ఈ వాహనములు, ఫోర్ వీలర్స్, ఈ వాహనములు ఉపయోగించినామని చెప్పి ఆ వెహికల్స్ నంబర్ని ఇవ్వడం జరిగిందనమాట. ఆ వెహికల్స్ నంబర్ ఇవ్వడము, ఆ వెహికల్ యజమానికి చెల్లించిన డబ్బు ఎట్లా చెల్లించినారనే విషయం మీద కూడా మాకు లెటర్ ద్వారా తెలియజేశారు. మేమేం చేసినామంటే ఆ వెహికల్కి సంబంధించి, వెహికల్ సంబంధించి ఆ వాహన నంబర్లో ఏపీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి మనం లెటర్ రాసాం, దరఖాస్తు ఆర్టీఐ యాక్ట్ కింద దరఖాస్తు చేసి ఆ దరఖాస్తుకు సమాచారం తీసుకున్నాం మనం. ఆ సమాచారం తీసుకుంటే ఆ సమాచారంలో వాళ్ళు వాడినది బోగస్ వెహికల్. వాళ్ళు వాడిన వెహికల్ నంబర్ ఏమంటే AP 21 AS 4760, AP 21 AS 4760, ఈ వెహికల్ వాడినామని చెప్పి ఇచ్చినారు. దాంతోపాటు మిగతా వెహికల్స్ కూడా వాడినారు. వాడితే ఆ వెహికల్ ట్రాన్స్పోర్ట్ వాళ్లకు మనం క్రాస్ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ వెహికల్ సైకిల్ మోటార్ సార్, అది ఫోర్ వీలర్ కాదు, అది త్రీ వీలర్ సంబంధించిన టూ వీలర్ సార్. అది ఫోర్ వీలర్ వాడాల్సిన ప్లేస్లో టూ వీలర్ వాడినారు. వాడి అక్రమంగా డబ్బులు దండుకున్నారు. సుమారుగా 20 లక్షల రూపాయల ట్రాన్సాక్షన్స్ గత 90 నెలల్లో వాడేసి వాళ్ళు తీసుకున్నారు. ఈ విషయమే మనకు రికార్డ్ అంతా మన చేతిలో వచ్చిన తర్వాత, ఇప్పుడు వచ్చింది ఆల్రెడీ రికార్డు, ఆ వచ్చిన దాన్ని మేము మీ ముందు ఉంచుతున్నాం.
గతంలో కూడా హాలర్వి, కౌతాళం, పెద్ద కడుబూరు, మంత్రాలయం ఈ 4 మండల తహసీల్దార్ కార్యాలయాల్లో కూడా ఈ విధంగానే తహసీల్దార్లు ఉపయోగించిన వాహనాల్లో అక్రమాలు ఉన్నాయని చెప్పి ఈ 4 మండల తహసీల్దార్ల మీద కూడా లోకాయుక్తలో కేసులు రన్ అవుతున్నాయి, నంబర్ అయినాయి, నంబర్ అయి కేసులు రిజిస్టర్ అవుతున్నాయి సార్. ఇలాంటివి అనేకం జరుగుతున్నాయి. మా ముందడుగు సంస్థ ద్వారా కర్నూలు ఆర్డబ్ల్యూఎస్లో కూడా అక్కడ కూడా అధికారులు, ఉన్నత అధికారులు వాళ్ళు కూడా వెహికల్స్ వాడారు. వాడితే ఆ వెహికల్ కూడా సైకిల్ మోటరే. దాన్ని మేము కర్నూలు యాంటీ కరప్షన్ బ్యూరో కార్యాలయంలో వాళ్ళకు కంప్లైంట్ చేశాము. వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి అన్ని రికార్డ్స్ తీసుకున్నారు. కర్నూలు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ మీద కూడా ఏసీబీ వాళ్ళు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే మన దృష్టికి ఏ విషయాలు వచ్చినప్పటికీ మన ముందడుగు సంస్థ ద్వారా, మా ముందడుగు సంస్థ ద్వారా ఏసీబీని అప్రోచ్ కావడము, విజిలెన్స్ని అప్రోచ్ కావడము, వీళ్ళలో చలనం రాకుంటే లోకాయుక్తలో కేసులు వేయడము, అధికారులను శిక్షించడం జరుగుతూ వచ్చింది సార్. ఇప్పటి వరకు ఈ విధంగా జరుగుతూ వచ్చింది సార్. ఇది సార్ విషయం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.